నటి శోభిత ధూళిపాళ మేజర్ మూవీతో మన తెలుగు వెండితెరకి పరిచయమైన ఈమె పెద్దగా చెప్పుకోదగ్గ మూవీస్లో అయితే నటించలేదు. కానీ రీసెంట్గానే చైతన్యతో ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. వీరు కొన్నాళ్ల నుంచి రిలేషన్లో ఉన్నారు అనే వార్త బయటకు వచ్చింది. కానీ అది రూమర్ అనుకున్నారు. కానీ అది నిజమేనంటూ వీరిద్దరు త్వరలో పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నారు. అయితే ప్రస్తుతం శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత మొదటిసారిగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. అందులో భాగంగా చైతన్యతో ఎంగేజ్మెంట్ గురించి, తన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఇలా చెప్పుకొచ్చింది.
హోస్ట్
ఎంగేజ్మెంట్ని అంత సింపుల్గా ఎందుకు చేసుకున్నారు అని అడగ్గా, నా ఎంగేజ్మెంట్ గురించి ఎప్పుడూ నేను గ్రాండ్గా కలలు కనలేదు, పెద్దగా ప్లానింగ్ కూడా చేయలేదు. ఆ మూమెంట్లో నేను ఉండిపోవాలి అనుకున్నాను అంతే. మా ఎంగేజ్మెంట్ మాకు చాలా రిలాక్సింగ్గా అనిపించింది. ఎలా జరగాలి అనుకున్నానో అలాగే జరిగింది. మంచి విషయాలు జరిగేటప్పుడు అనవసరమైన ఆర్భాటాలు, హంగులు మాకు నచ్చవు. ఆ సంతోషం నా మనసు నిండిపోయేలా చేస్తుంది. అది సింపుల్గా ఉందా లేదా అని అస్సలు ఆలోచించను. అదే నాకు పర్ఫెక్ట్ అనిపించింది అంటూ, అలాగే ఎప్పటి నుంచో పెళ్లి చేసుకొని పిల్లలు కని సెటిల్ అవ్వాలి అని దానిపై తనకి స్పష్టత ఉందంటూ, ఆ క్షణంలో తెలుగుతనం ఉట్టిపడేలా ఉండాలి అనుకుంటాను. నా తల్లిదండ్రులు, సాంప్రదాయాలు, నా మూలాలు నేను ఎక్కడికి వెళ్ళినా మర్చిపోను అంటూ, అలాగే పెళ్లికి ఏ చీర కట్టుకోవాలో ఇప్పటి నుంచే ప్లానింగ్లో ఉన్నట్లుగా తెలిపింది.
తెలుగు పెళ్లిళ్లలో
అమ్మాయిలు ఎలాంటి చీరలు కట్టుకుంటారో అనవసరమైన ఆర్భాటాలకి పోకుండా సింపుల్గా అలాంటి చీరలే కట్టుకుంటానంటూ చెప్పుకొచ్చింది.
శోభిత
చెప్పుకొస్తున్న మాటలను బట్టి చూస్తే చైతో పెళ్లి తర్వాత తను పూర్తిగా ఇక కెరియర్కి బ్రేక్ చెప్పేసి పెళ్లి చేసుకొని పిల్లలను కని ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నట్లుగా తెలుస్తుంది.